ఒక పక్కన యాక్టర్, ఇంకో పక్కన ప్రొడ్యూసర్, స్పాట్లైట్ ఏది బాబు ఏయ్. ఒక పక్కన యాక్టర్, ఇంకో పక్కన ప్రొడ్యూసర్, మరో పక్కన ప్రమోషన్స్, ఎలా how are you managing it?
Actually ప్రస్తుతం చాలా బ్లాంక్గా ఉంది. I'm not able to manage it, not able to manage it.
You are not able to manage. Too many things, too many places. టక్కుమని చెప్పండి, నిన్న రాత్రి ఎనిమిది గంటలకు ఎక్కడున్నారు?
తిరుమల మెట్లు ఎక్కుతున్నాను.
ఏడుకొండలవాడ వెంకటరమణ. ఓకే, అవును, వైలెన్స్ వైలెన్స్ అంటున్నారు, అంటే అంత టోటల్ వైలెన్స్ ఉండబోతుందా మనకి? What you have to say about?
Actually నేను అయితే I think trailer ఇవన్నీ చూసి అందరూ చాలా ఒక భయపడిపోతున్నారు. కానీ I think మనం రెండు రకాల వైలెన్స్ ఉంటుంది. ఒకటి మన బాగా ఇబ్బంది పెట్టే వైలెన్స్, మనం మన కొంచెం డిస్టర్బ్ చేస్తుంది. I think hit త్రీలో ఉండే వైలెన్స్ మిమ్మల్ని బాగా అనొచ్చో తెలియదు, చాలా ఎంజాయ్ చేసేలా చేసే వైలెన్స్ అది. అంటే మీరందరూ విజిల్స్ వేసి, మీరందరూ క్లాప్స్ కొట్టి, మీరు థియేటర్లో ఒక అడ్రినలిన్ ఎక్స్పీరియన్స్ చేసే వైలెన్స్ అది. సో ఒక ప్రాపర్ ఒక ఒక థ్రిల్లర్ సినిమాతో పాటు ఒక కమర్షియల్ మాస్ సినిమా కలిస్తే ఎలా ఉంటుందో సినిమా అలా ఉంటుంది.
Superb. So అంటే ఒక ప్రాపర్ కమర్షియల్ మాస్ ఫిల్మ్ని మనం ఎలాగైతే ఎంజాయ్ చేస్తామో అదే రేంజ్లో ఉండబోతుంది అని. బాబు లైట్లు వేసేవాళ్ళు మీరు వీడియో తీస్తున్నట్టున్నారు, కొంచెం ఇక్కడ లైట్లు వేయరా మా మీద? కనిపిస్తున్నామా? కనిపించట్లేదంట, తొందరగా వేయరా బాబు లైట్. ఓకే, ఒకటేసారి కనుక మీకు విక్రమ్ రుద్రరాజు అండ్ అలాగే కృష్ణదేవ్ కేస్ టేకప్ చేయడానికి హెల్ప్ అడిగితే ఎవరికి హెల్ప్ చేస్తారు మీరు? ఈ ఇద్దరిలో ఎవరికి హెల్ప్ చేస్తారు?
ఇద్దరి హిట్ హిట్ వర్స్ ప్రొడ్యూసర్గా నాకు ఇద్దరితో పని ఉంది, ఇద్దరికి హెల్ప్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరితో నాకు కూడా పని ఉంది కాబట్టి. సో ఒకరిని సెలెక్ట్ ఒకరికి హెల్ప్ చేసి ఒకరికి చేయకుండా ఉండలేను. It's not right.
So ఇద్దరికి సమానంగా హెల్ప్ చేస్తానంటారు. Thank you so much Nani. ఇక rajamouli గారు, అదే ఇందాక చెప్పాను కదా, పాస్పోర్ట్ పోయింది, మీరు ఏమైనా చూసారా? ఓకే, మేము జనరలీ ఏంటంటే అప్డేట్స్ అడుగుతూ ఉంటాం, కానీ మేము ఇంకా చాలా ముందుకు వెళ్ళిపోయి మేము విన్నటువంటి రూమర్స్లో నుంచి మీరు తీయబోతున్నటువంటి మహాభారతం సినిమాలో నాని గారి క్యారెక్టర్ ఫిక్స్ అయిందని విన్నాము, ఇది నిజమేనా?
డెఫినెట్గా నాని ఉంటాడన్నది మాత్రం ఫిక్స్.
ఏది ఫిక్స్?
డెఫినెట్గా నాని ఉంటాడన్నది మాత్రం ఫిక్స్.
వా, ఒక మంచి అప్డేట్ ఇచ్చేశారు. అలాగే మాకు ఎస్ఎస్ఆర్ అండ్ ఎస్ఎస్ఎంబి గురించి కూడా ఏదైనా ఓకే ఓకే, అర్థం అర్థమైంది. యా, ఏం అడగట్లేదు, డన్. ఓకే, thank you. చాలా పద్ధతిగా చెప్పారు, very nice, super, thank you అండి, thank you. Passport కూడా ఏం పోలేదు, ఇంట్లోనే ఉంది. Yeah, okay, so requesting both of you all to please stay back on stage. And అలాగే వేదిక మీదకి ఇన్వైట్ చేసేస్తున్నాము ప్రొడ్యూసర్ ప్రశాంతి గారిని, ప్రశాంతి పిన్నేని గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.